నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరానికి సంబంధించి జహరా పోలీసులు తొలి అరెస్టును నమోదు చేశారు. వివరాల్లోకి వెళితే కొత్త సంవత్సరం ప్రారంభం కాగానే చురుగ్గా విధులను నిర్వర్తిస్తూ ఉన్న జహరా పోలీసులు ఒక వాహనం లోపల వ్యక్తులు గందరగోళంగా కేకలు వేస్తూ వెళుతూ ఉండడం చూశారు. దీంతో పెట్రోలింగ్ పోలీసులు వెంటనే వారిని ఆపి వాళ్ళ యొక్క వివరాలు తెలుసుకున్నారు. అలాగే ఉన్నట్లుండి ఒక వ్యక్తి వాహనం నుంచి పారిపోయేందుకు ప్రయత్నం చేయగా పోలీసులు అతన్ని పట్టుకుని అరెస్టు చేశారు. అలాగే ఆ తర్వాత వాహనాన్ని తనిఖీ చేయగా ఎనిమిది మాదక ద్రవ్యాల సిగరెట్లు, అలాగే మాదక ద్రవ్యాల ప్యాకెట్లను పోలీసులు స్వాధీనం చేసుకుని ఇద్దరు కువైటీలు మరియు దేశంలో అక్రమంగా నివసిస్తూ ఉన్న అకామా లేని ప్రవాసుడిని అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. అలాగే వారందరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, అలాగే పోలీసులు మాట్లాడుతూ మేము పెట్రోలింగ్ చేస్తూ ఉన్నప్పుడు రోడ్డుపై కేకలు వేస్తూ అరుచుకుంటూ గందరగోళంగా వెళుతూ ఉన్నారని చెప్పి అనుమానం వచ్చి వాహనాన్ని తనిఖీ చేయగా మాదక ద్రవ్యాలు బయటపడినట్లు జహ్రా పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.